హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఇదైతే నేను తిరుపతి రాగానే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే మేమైతే బయటకు వచ్చాము. అసలు చుట్టుపక్కలంతా ఎంత మారిపోయిందో, ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మనం లేమంటే గనక ఎంత మారిపోతుందా, ఎంత మార్పు వచ్చేసిందో. అక్కడ కొత్తగా ఒక షెడ్ కూడా వేశారు, అది ఎందుకో కూడా అర్థం కాలేదు. చుట్టుపక్కల కూడా చాలా చేంజెస్ అయితే అయిపోయాయి. మా ఎదురింట్లో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది కదా, అది కూడా చాలా కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ క్లైమేట్ అయితే మాత్రము చాలా చలి పుడుతుంది, అసలు మామూలు చలి కాదు. అసలు వన్ పాయింట్ టూ పాయింట్స్లో పెట్టుకొని అయితే పడుకున్నాము, అంత చలి పుడుతుంది. అసలు ఫ్యాన్ లేకపోయినా బాగుండు, కాకపోతే హవి పడుకోడని చెప్పి హవి కోసం అని చెప్పి అయితే ఇంకా ఫ్యాన్ వేసుకుంటున్నాము. అంత చలి కొడుతుంది, చలి పుడుతుంది. మనకు అటు సైడ్ అయితే అంత చలి ఏం లేదు. ఇంకా లోనకు వచ్చేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి పోహా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అప్పుడు ఊరు వెళ్ళేటప్పుడే నేను చాలా రోజులు రానని చెప్పి అన్ని సరుకులు అయితే తీసుకొని వెళ్ళిపోయాం. పోహ మాత్రం ఓపెన్ చేయలేదని చెప్పి ఆ ప్యాకెట్ అలా ఉంచేసాను. ఇంకా అది ఈరోజు అయితే ఉపయోగపడింది. ఇంకా పోహ అయితే నానబెట్టేసి హవికి కూడా పోహ పోహ రెసిపీ నేను పెడుతూ ఉంటాను కదా, నెయ్యి వేసేసి ఆవాలు జీలకర్ర వేసేసి పోహ వేసేసి కొంచెం వాటర్ పోసేసి అది మెత్తగా స్మాష్ చేసేసుకుని హవికి అయితే పెట్టేస్తాను. ఇంతలోపు మా పోహ కూడా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా అందరం కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. బ్రేక్ఫాస్ట్ అంతా చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక్కడంతా బాగా పేర్చేశారు మా వారైతే. తోముకున్న అంట్లన్నీ కూడా ఇక్కడ పెట్టేశారు. ఇంక ఇవన్నీ కూడా నీట్గా అయితే తీసేయాలి. అన్నీ తీసేసి ఈ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ అంతా ఇలా చెత్త చెత్తగా ఉంటే నాకైతే నచ్చదు, అందుకని చెప్పి అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడంతా కూడా చాలా దుమ్ముగా అలా అయిపోయింది. ఇంక ఈ బాక్సులు ఏంటి అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నా. ఒక దానిలో పిస్తా ఉన్నాయి, ఒక దానిలో హవి కోసం అని చెప్పి మరమరాలు అలా ఉన్నాయన్నమాట. ఇంకా సరుకులు చూస్తూ ఉంటే ఇలా వేరుశనగ పప్పులు అయితే నేను అప్పుడు వదిలేసి వెళ్ళాను అనమాట. అప్పుడు తీసుకెళ్దామని మర్చిపోయాను. ఫ్రై చేసి పెట్టున్నా కూడా పాడయ్యే కాదు, ఇప్పుడైతే లైట్గా పాడైనాయి. ఇంకా మా అత్తయ్య అయితేనేమో ఇట్లాగా ఎండలో అయితే ఎండబెట్టు, దాన్ని ఫ్రై చేసుకుంటే కనుక బాగుంటాయి అని అయితే చెప్పారు. సరే అని చెప్పి కొంచెం ఎండ వస్తుంది, పెద్దగా ఎండ కూడా లేదు. బట్టలు అయితే ఆరితేలే కానీ చల్లటి గాలి ఉంది ఎండలో. ఇంకా సరే అని చెప్పి పేపర్ అయితే వేసేసి అక్కడైతే నాన్ ఎండబెట్టేశాను. ఇంకా కింద వేస్తే ఎత్తుకోవడం కష్టం కాబట్టి పేపర్ మీద అయితే వేశాను. ఇంక ఇక్కడైతే పైన అంతా తుడుస్తుంటే మా వారు లేదు ఎందుకు అక్కడంతా తుడుస్తున్నావు అని అయితే అడుగుతున్నారనమాట. అక్కడంతా కూడాను బూజు వచ్చేసిందండి. వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది కదా, ఇల్లంతా కూడా బాగా బూజు పట్టేసింది. అంటే మా వారు మధ్య మధ్యలో వస్తూ ఉన్నారు, పూజ చేస్తూ ఉంటారు కదా రోజు సాంబ్రాణి అదంతా వేసి, దానివల్ల కూడా మనకి బూజు అనేది వచ్చేస్తుంది. వాళ్ళు పూజ చేసేసి డోర్స్ అన్నీ వేసేసి వెళ్ళిపోతారు కదా, దానివల్ల కూడా పూజ బూజు అనేది అయితే వచ్చేసింది ఇల్లంతా కూడాను. కాకపోతే ఆ రోజు ఇంకా ట్యూస్డే అని ఇంటికి ఉన్న బూజులు మాత్రం దులపలేదు. కానీ ఇక్కడ ఈ కిచెన్ ఏరియాలో, ఈ వంట చేసుకునే ఏరియాలో మాత్రం మొత్తం క్లీన్ చేసుకున్నాను. అంటే మనం వంట చేసుకుంటాం కాబట్టి అక్కడంతా కూడా ఫ్రెష్గా ఉండాలని చెప్పి అదంతా క్లీన్ చేసి అక్కడ ఉన్నవన్నీ తీసేసి ఇంకా గ్యాస్ స్టవ్ కూడా బాగా మురికి పట్టేసింది. అంటే నేను వెళ్ళేటప్పుడు క్లీన్ చేసుకొని వెళ్ళాను అనమాట. ఇల్లంతా ఊడ్చుకొని, గ్యాస్ స్టవ్ కడిగేసుకొని, కౌంటర్ టాప్ కడుక్కొని, బాత్రూమ్స్ కడుక్కొని వెళ్తానమాట నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా. సో వచ్చినప్పుడు అంత హడావిడిగా చేసుకునే పని ఉండదు, కొంచెం ఫ్రెష్గా కూడా ఉంటుంది మనకి. అదే పిచ్చి పిచ్చిగా వదిలేసా వెళ్ళామనుకోండి, రాగానే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ప్రతిసారి కూడా ఎప్పుడు నాకు ఇలా ఊర్లు వెళ్ళడం, ఇలా జర్నీలు అలవాటు కదా పెళ్ళైన దగ్గర నుంచి, అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ ముందు గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంక ఇప్పుడు కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ఇంకా వంట అయితే చేయాలి. కాకపోతే కూరగాయలు అయితే లేవు. మామయ్య అయితే బయటికి వెళ్ళారు. న్యూస్ పేపర్ అవన్నీ తీసుకొని కూరగాయలు కూడా చెప్పాము. కొన్ని కావాల్సిన ఆయిల్ ప్యాకెట్స్ అని అవన్నీ అయిపోయినాయి అనమాట. అవన్నీ అయితే తీసుకురమ్మని మామయ్యకి అయితే చెప్పాము. ఇంకా మామయ్య వస్తే కనుక ఇంకా కూరగాయలు ఏం తెచ్చారో చూసి వంట అయితే చేసేయాలి. ఇంకా హవియానో వాళ్ళ నానేమో నా వెనకే నుంచొని ఏంటో ఓ తెగ కామెంట్స్ చేస్తున్నారు, నన్ను ఓ ఇసుకిచ్చేస్తున్నారు అనమాట ఇద్దరు. ఇంకా గ్యాస్ అంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇంకా నీట్గా పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇలాగ ఇంత నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. ఈ పైన అంతా బూజు పడితే అది కూడా అంతా తుడిచేసుకొని ఇక్కడ అంతా కూడా నీట్గా చేసుకున్నాను. స్టవ్ కూడా ఇప్పుడు ఫ్రెష్గా ఉంది. హవీకైతే నీళ్ళు కూడా పెట్టేశాను. తినేసాడు కదా, ఇంకా నీళ్ళు పోసుకుంటే కాసేపు పడుకుంటాడులే అని చెప్పి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంకా షింక్లో ఉన్న అంట్లు అవన్నీ అయితే మా అత్తయ్య అయితే తోమేశారు. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి నాకైతే ఏం పని లేదనమాట. నైట్ అయితే అంట్లేం తోముకోలేదు కదా, ఇంకా అవన్నీ కూడా ఇప్పుడైతే అత్తయ్య తోమేశారు. ఇంక ఇక్కడ మా వారికి అయితే మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. మీటింగ్లో జాయిన్ అయిపోయారు. ఇంక ఇక్కడ ఈ దుప్పట్లు అయితే నేను ఊరు వెళ్ళ వెళ్ళినప్పుడు వేసుకున్న దుప్పట్లు అవి కూడా మార్చలేదు మా వారైతే. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి పరుపులు కూడా ఎండలో అయితే వేసేస్తున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది కదా, వాసన వచ్చేస్తాయి. అవి కూడా పాస్ అది పోస్తూనే ఉంటాడు కాబట్టి ఇలాగా నేను వీక్లీ టూ రెండు వారాలకు ఒకసారైనా ఇట్లా ఎండలో వేసుకుంటాను కదా. అదివరకు మీరు నా వ్లాగ్స్ చూస్తూ ఉండుంటే మీకు అర్థమైద్ది. ఇంక ఇప్పుడు ఎలాగో నేను దుప్పట్లు కూడా వాష్ చేస్తున్నాను ఆ ఆరేదరకు, పరుపులు ఖాళీనే కాబట్టి అవి కూడా నేను ఎండలో అయితే వేసేసుకుంటున్నాను. సో నాకు కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇంక ఇంతే చేసుకుంటాను నేను. పైగా అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి అవిని పట్టుకుంటారు కాబట్టి ఇంకా ఫాస్ట్గా చేసుకుంటాను. ఇంకా ఆ పరుపులే కానీ వీటికైతే నీడొచ్చేసింది వేరుశనగ పప్పులు, అందుకని మళ్ళీ అట్లా ఎండలోకి లాగేసి ఇంక ఇంట్లోకి వెళ్ళేసి ఊడుస్తుంటే అసలు చూడండి ఎంత బూజు బూజుగా ఉందో. కానీ నేను బూజులు అయితే దులపలేదండి మంగళవారం అవడం వల్ల, లేకపోతే మామూలు బూజులు లేవు ఇంట్లో మాత్రము. ఇంకా సరేలే తర్వాత దులుపుదాము ఎప్పుడైనా ప్రశాంతంగా, ఇప్పుడు ఇంత హడావిడిలో వద్దులే అన్నీ పాడైపోతాయి, మళ్ళీ అన్నీ దులుపుకొని అన్నీ చేయాలంటే ఇంకా హవితోటి అందరు ఉన్నారు కాబట్టి ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి నేనైతే ఏం చేయలేదు. ఇంక ఈ హవి అయితేనేమో ఈ చెప్పుల దగ్గరికి వచ్చేసి ఈ చెప్పులు కాళ్ళకి చేతులకి అన్నిటికీ వేసుకుంటా కూర్చున్నాడు. అసలు ఎంత లాగినా పిలిచినా కూడా రావట్లేదు అనమాట. మా మామయ్య అయితే కూరగాయలు న్యూస్ పేపర్ అన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, వంకాయలు, క్యారెట్లు అవన్నీ కూడా తీసుకొని అయితే వచ్చారు. ఇంకా క్యారెట్స్ అంటే ఇంకా వండుకుంటాం కదా మేము, క్యారెట్ కూర అవన్నీ వండుకుంటాం కాబట్టి.
ఇంకా అన్నీ అయితే తెచ్చారు. నాలుగు రోజులకు సరిపోనులాగా. మళ్ళీ సాటర్డే సండే మా వారికి ఆఫే కాబట్టి ఇంక అప్పుడైతే తెచ్చుకుంటాము. అప్పటి వరకు ఈ కూరగాయలు అయితే వండుకుంటామన్నమాట. ఈ మధ్యలో తేవడానికి అయితే కుదరదు కదా మా వారికి, అందుకని చెప్పి. సరే ఇంక ఇవాళ మా అత్తయ్య అయితే వంకాయ కూర అయితే వండమని చెప్పాను అనమాట. క్యారెట్లు ఏముంది రేపైనా వండుకోవచ్చు, బంగాళదుంపలు అయితే పాడవవు. వంకాయలు ఉన్న దగ్గర నుంచి ముదిరిపోయినట్టు పురుగులు పట్టినట్టు అయితే అయిపోతాయి కదా, అందుకని చెప్పి. ఇంట్లో చింతపండు అయితే ఉందిలే కానీ నల్ల అయిపోయింది అసలు, ఎప్పటిదో అది వన్ ఇయర్ బ్యాక్ది. ఇంక అందుకని చెప్పి వాళ్ళ మామయ్య చింతపండు కూడా తీసుకొచ్చారు. కానీ నేను అంతా ఉంచుకోలేదు, కొంత అత్తయ్య వాళ్ళకి పంపించాను నల్లగా అయిపోతుందని చెప్పి. ఇంక వస్తూ వస్తూ మామయ్య పాల ప్యాకెట్ కూడా తీసుకొస్తే ఇంకా పాలు ఒక పక్కన, టీ ఒక పక్కన అయితే పెట్టేశారు అత్తయ్య. దాని తర్వాత మా వారికి అయితే మీటింగ్స్ అయిపోయినాయి, టైం అయితే అయిపోతుంది, తొందరగా భోజనం చేసేసి వెళ్ళిపోతానంటే గబగబా నేనైతే బియ్యం కడిగైతే ఒక పక్కన పెట్టేశాను, అన్నం ఉడుకుతుంది. ఇంకా అత్తయ్య అయితేనేమో కూరగాయలు కట్ చేసేసి వంకాయ టమాటా అయితే వండుదామని చెప్పి ముందు టమాటాలు అయితే వేసేసారు. అవి మగ్గేలోపు వంకాయలు కూడా కట్ చేసేసి అవి కూడా వేసేసారు. ఇంక ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. చాలా ఎక్కువ కూర వండేసుకున్నాము చెప్పాలంటే కనుక. మా అత్తయ్య అన్నారు కూడా నాలుగు వంకాయలు ఆపనాని, వద్దులే అత్తయ్య వేసేయండిలే అన్నాను. కానీ లాస్ట్కి అది కొంచెం ఎక్స్ట్రా అయిపోయి మిగిలిపోయి పడేసామన్నమాట. అనవసరంగా చెప్పాను ఉంచినా పోయేదే అని తర్వాత చాలా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకెలాగో కొత్తిమీర కూడా తీసుకొచ్చారు కదా, కొత్తిమీర మామూలుగా మనం రోజు వాడం కాబట్టి ఉన్నప్పుడైనా వాడాలి కాబట్టి ఇంకా కొత్తిమీర కూడా అయితే వేస్తున్నాము. ఇంకా కొత్తిమీర కూడా ఉంది కాబట్టి మా అత్తయ్య అయితే ఒక రోటి పచ్చడి కూడా చేస్తానని అయితే చెప్పారు. పచ్చిమిరకాయలు, టమాటాలు, పల్లీలు, కొబ్బరి అన్నీ వేసి ఒక రోటి పచ్చడి అయితే చేసుకోవచ్చు. అదైతే బయటే ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ బయటే ఉంటుంది. ఇప్పుడు మనం ఏమైనా టిఫిన్స్ చేసుకున్నా సరే చట్నీ చేసుకోకుండా ఆ పచ్చడి అయితే వేసుకొని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంక మా అత్తయ్య అయితే అదైతే చేసి పెడతానని చెప్పారు. సరే అని చెప్పి అయితే ఇంకా నేను చూస్తున్నాను అనమాట ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. ఇంతలో మా హవి గారు అయితే ఏడుస్తున్నారని చెప్పి ఇంక ఈ ప్రాసెస్ కూడా నేనైతే ఫుల్గా వీడియో దిగకుండా అయితే వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ లాస్ట్లో పొయ్యి మీద వేసాకైతే వచ్చాను నేను. ఇంకా అంటే ఇంకా పిల్లలతోటి అలాగే ఉంటుంది, మామూలుగా ఉండదండి అసలు. ఇంకా వేరుశనగ పప్పులు అవన్నీ వేసి అయితే చేయొచ్చు. కొబ్బరి ఉందని చెప్పి వేశారనమాట. కొబ్బరి అయితే చూడండి నేను ఊరు వెళ్ళేటప్పుడు తెచ్చాము, అది అయితే చిప్ప అలా అయిపోయిందనమాట. ఇంక ఇందులో కొత్తిమీర, పచ్చిమిరకాయలు, టమాటాలు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి లేదు కదా, ఇంకా వేరుశనగ పప్పులు వేసి అయితే చట్నీ అయితే చేసేసారు. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఇదిగోండి నిదానంగా సిమ్లో పెట్టి అయితే మగ్గించుకోవాలి. కరివేపాకు కూడా ఉంది కదా అని అత్తయ్య అయితే కరివేపాకు కూడా వేసేసారు. ఇంకా కూర కూడా అయిపోయింది.
వస్తుంది ఆడ మనిషి. టైం చూడండి, అదిగోండి టైము పదకొండున్నరకి తుడుస్తుంది ఇల్లు.
అదనమాట అదనమాట అదనమాట.
అదండి, ఆ? ఇల్లు తుడుస్తుంది.
వీడియో తీయట్లేదు, యాక్టింగ్ చేస్తున్నాం.
ఆ?
ఇదిగోండి, అదిగోండి, చూసారా అండి మా అమ్మ మా అమ్మ వంట వండుతుంది చూసారా అండి?
ఒక ఒక వీడియోలో అది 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 భాష. ఒక వీడియోలో కనీసం యాభై సార్లు వస్తుంది
ఇదిగోండి మా మా ఇంకో ఇంకో పని మనిషి ఏమో
ఏ
అన్నమాట, అదనమాట.
ఇల్లు తుడుస్తుందండి.
అయితే ఈసారి అది అదే తగ్గించాలి.
సో చూసుకో, నువ్వు చెక్ చేసుకో.
వస్తుంది మామయ్య, నాకు పిల్లోడికి వంద సార్లు వచ్చింది.
అయితే చాలా పెద్ద మాపు తీసుకొని తుడుస్తుంది చూసారా అండి మా ఆవిడ.
మా ఆయన అయితే నా మీద జోకులు చేస్తూ ఉన్నాడు, పూజ చేసుకోవాలని తొందరగా ఇల్లు అయితే క్లీన్ చేయమన్నాడు. అప్పటికి లేట్ అయిపోయిందని అలా అంటా ఉన్నారనమాట. ఇంకా మేమైతే మేము ఇడిచిన బట్టలు అండ్ దుప్పట్లు అన్నీ ఉతికాను కదా, అవన్నీ కూడా ఇక్కడైతే ఆరేసాను. మా పక్కన వాళ్ళు అయితే లేరు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు. వాళ్ళు ఉంటే కొంచెం పిల్లోడితో ఆడుకుంటూ ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కదా, జశ్వంత్ దేవాంశు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా అని ఆలోచిస్తూ ఉన్నాను నేనైతే. ఇంకోండి ఈ చట్నీ అయితే మాత్రము వేగిపోయింది. ఇంక ఇది అయితే ఇప్పుడు మిక్సీకి అయితే వేసేయాలి. మిక్సీకి వేసేస్తే ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా భోజనం చేసి మా వారైతే బయలుదేరారు.
వెళ్తావు అంత ధైర్యంగా నువ్వు బిడ్డకి? పిల్లోని చూడకుండా నీకు ఆఫీస్కి ఎలా వెళ్ళబుద్ధి అవుతుంది? ఏడిస్తే తీసుకెళ్ళాలి, ముందే చెప్తున్నా.
అయ్యో జారిపోతున్నాడు నాన్న.
ఎన్నో అడ్డాలు వస్తున్నాయి.
దా తల్లి
దా
నాన్నకి చెప్పు పో, నాన్నకి చెప్పు వెళ్ళు.
దా.
దా.
నిన్న దెబ్బ తగిలింది కదా, అది ఒత్తిడికి గురైంది. ఇప్పుడు దెబ్బ కోసం దెబ్బ వస్తుంటే
అది నొప్పి పుడుతుంది అది బాబా.
నాన్న ఎవరి దగ్గరికి వస్తావు? నా దగ్గరకా నాన్న దగ్గరకా?
ఆ ఏళ్ళు ఎత్తుతున్నాడు
ఏ నాన్న నా దగ్గరికి రా నాన్న ఒక్కసారైనా ప్లీజ్. హవి
ఆ ఏళ్ళు వరకు ఎత్తుపడుతున్నాడా?
బంగారానికి నాన్న, ఆ ఏళ్ళు ఎత్తుతున్నాడు.
నాన్న నా దగ్గరికైనా రావచ్చు కదా హవి. ఏ నాన్న పాపం పురుషులు తిన.
ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. ఎలాగోలా హవినైతే మబ్బి పెట్టాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే వస్తూ వస్తూ కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చారు. సో ఆ సరుకులు ఏంటి చూద్దామని చెప్పి నేను అన్నీ తీసి చూస్తూ ఉన్నాను అనమాట. హవి అయితే ఎక్కడ చూడనిస్తున్నాడండి, అదిగోండి ఆ మంచాలు పట్టుకొని ఓ తెగ డ్యాన్స్లు వేస్తున్నాడు. ఇంక డిస్కో డాన్సర్ అని కూడా పేరు పెట్టారు కదా కామెంట్స్లో. మామూలు డ్యాన్స్లు వేయట్లేదు అసలు, నన్ను అయితే సరుకులు కూడా చూడనివ్వట్లేదు అనమాట హవి.
సరుకులు తిని నాన్న ప్రశాంతంగా. సరుకులు ఏమున్నాయి చూద్దాం మనం. నాయనమ్మ ఏం తీసుకొచ్చింది మనకి? ఇగో పప్పు తెచ్చింది. ఈ ఈ పెసరపప్పు కదా,
అవును, పిల్లోడికి వేస్తానంటావుగా, అందుకే తీసుకొచ్చా.
ఇక్కడ లేవులే.
లేదా ఒక పూట కట్టుకేసేదాన్ని, నేను గుర్తొచ్చింది.
మొన్న మీరు వేసారు కదా నైట్ ఈ డబ్బా పప్పుకి అర డబ్బా బియ్యమా? ఒకరోజు నేను కూడా వేస్తాను, మా ఆయన తిట్టినా కూడా వేస్తాను.
బాగుంటది అట్టు.
ఇవన్నీ బియ్యం ఒక సంచి ఉంది ఏదో వచ్చిద్దా?
ఆ, అయ్యి బియ్యం ఈ ప్యాకెట్ ఓపెన్ చేయాలి, అన్నం వండుకోవచ్చు అని ఉంచాము. తీరా చూస్తే అవి స్టోర్ బియ్యం ఏమోనని డౌట్ వచ్చింది. ఓ డబ్బా వాసన వస్తున్నాయి అంటే స్టోర్ బియ్యం, లేదనుకో అన్నం వండుకోవచ్చు.
నువ్వు ఎటు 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 చెప్తున్నావు? తల్ల తల్ల లేకుండా చేస్తున్నావు.
మా తల లేవు ఇప్పుడు దాకా ఉందంట్లేనా?
ఉంది.
ఓకే, గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, సేమియా, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు తెచ్చారు.
ఉమ్. బియ్యం ఇంకే.
ఇంకా నిన్న కొంత లగేజ్ అయితే సర్దాను, మిగిలిందంతా అలా పెట్టి పడుకున్నాను అనమాట. హవి అయితే ఏడుస్తున్నాడు అని చెప్పి. సో ఆ రిమైనింగ్ బట్టలన్నీ కూడా ఇప్పుడైతే సర్దేసేయాలి. ఇంకా మ్యాక్సిమం సర్దాను, ఇంకా కొన్ని కొన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా సర్దేశానంటే నాకు ఇంకా ఈ ఊరు నుండి వచ్చిన లగేజ్ అంతా కూడా అయిపోతుంది పని. ఇంకా ఫైనల్గా హవి అయితే పడుకున్న తర్వాత లగేజ్ అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇంకా నాకు సర్దడానికి ఏం లేదు, పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఊరు నుండి వచ్చిన పెండింగ్ వర్క్ అంతా. ఇంకా కాసేపు పడుకొని అయితే నిద్ర లేచాము. నిద్ర లేచిన తర్వాత మార్నింగ్ అయితే వేరుశనగ పప్పులు ఎండబెట్టాను కదా, ఇంకా అవైతే ఇట్లా ఫ్రై చేసేసుకొని బాక్స్లో పెట్టుకుంటే పాడుగావని అయితే మా అత్తయ్య అయితే ఫ్రై చేసేసి పక్కన అయితే పెడుతున్నారు. ఇంకా నాకు ఒక్కదానికి తర్వాత చేత కాదు కదా, అందుకని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఇవాళ అయితే వెళ్ళిపోతున్నారు సడన్గా. మా మామయ్య అయితే ఇంక వెళ్ళిపోవాలి, నాకు ఇంకా కుదరదని అయితే చెప్పేశారు. ఇంకా అందుకని చెప్పి అత్తయ్య వాళ్ళు కూడా ఇవాళ నైట్కే వెళ్ళిపోతున్నారు. నాకైతే చాలా దిగులుగా ఉంది, కానీ ఇంకా తప్పదు కదా, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకి ఉంటాయి, ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా. ఈ రోజు కాదు రెండు రోజులు అయినా సరే, రెండు రోజులు ఆగైనా సరే వెళ్ళాల్సిందే కాబట్టి ఇక తప్పదు. ఇంకా హవి అయితే మాత్రం రోజుకి నాలుగైదు జతలు బట్టలు అయితే మారుస్తారు. ఇంకా మా మామయ్య వార్తలు రాసంటే రాయనీయకుండా తిరుగుతున్నాడు అనమాట. ఇంకా అక్కడ బట్టలన్నీ కూడా మడతేసేసి అత్తయ్య అయితే లగేజ్ అయితే సర్దేసుకుంటున్నారు. లగేజ్ అంటే ఏమి లేదు, నా చీరలే. కొన్ని చీరలకి బ్లౌజులు వేరే తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ నాకు అవసరం లేని అన్నీ కూడా పంపించేస్తా ఉన్నాను అనమాట. ఎందుకు ఉన్నాయి వేసుకుని వేసుకోవడం, అక్కడికి వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా, నా మ్యాక్సిమం బట్టలన్నీ అక్కడే ఉంటాయి. అందుకని చెప్పి ఈ ట్రాలీలో అన్నీ నా నా లగేజేలేండి. ఇవన్నీ ఆల్రెడీ వేసేసుకున్నాను, ఇంక ఇప్పుడు అప్పుడే వేసుకోను కాబట్టి పంపించేస్తున్నాను అనమాట. ఇంకా మా వారు వచ్చేటప్పుడు చెప్పచ్చు, కానీ మా వారు ఎప్పుడు హడావిడిగానే వస్తారు. అప్పుడు నాకు అంత హడావిడిలో గుర్తుండవు. మా అత్తయ్య అన్నారనమాట, నీకు అవసరం లేమని నీకు అవసరం లేని ఏమన్నా ఉంటే పంపించు, నేను తీసుకెళ్తానని అయితే చెప్పారు. సరే ఇంకా లగేజ్ అంతా కూడా సర్దేసుకున్నారు. ఇంకా పల్లీలు అయితే వేయిస్తూ ఉన్నారు, మేమైతే తింటున్నాం వేడివేడిగా. అలా పల్లీలు వేయిస్తూ ఉంటే తిన్ తినాలంటే నాకు భలే ఇష్టం అనమాట. అదే విడిగా మళ్ళీ నాకు గుర్తు కూడా ఉండదు. అదే అప్పుడు అలా వేయించేటప్పుడు మాత్రం తినాలనిపిస్తుంది బాగా. మీరు కూడా అంతేనా? ఇదిగోండి ఇంకా మా అత్తయ్య అయితే ఇలాగ వేయించేసి ఇట్లాగా చెరిగేసి పక్కనైతే బాక్స్లో పెట్టేస్తున్నారు. ఇది డాక్టర్ అది ఏదో చేస్తున్నారండి, దానికి నేనైతే ఉండాలంట. కాకపోతే నాకు ఇంకా వెళ్ళడానికి కుదరదు కాబట్టి వాళ్ళు చెప్పిన జిరాక్స్ల మీద అయితే నేను సైన్లు అయితే పెట్టించి పంపిస్తున్నాను. ఇంకా ఒకవేళ అప్పుడు రావాలి అంటే ఏదో ఒకటి చెప్దామనేసి. ఇది ఎక్కడో ఏదో చేయాలంట, నాకైతే అర్థం కాలేదులేండి. బాక్స్ సెంటర్లో ఏదో చేయాలి, గ్యాస్ బిల్ ఇప్పుడు ఫ్రీ గ్యాస్లు ఏవో వస్తున్నాయి కదా దాని గురించి అనుకుంటాను. ఇంకా దానికైతే నేను వెళ్ళను అనమాట. ఇప్పుడే కదా నేను వచ్చాను, ఇంకా నేనైతే వెళ్ళననే చెప్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు అయితే వెళ్తున్నారు కదా, వాళ్ళే మాట్లాడతారు. నేను సైన్లు అయితే పెట్టి పంపిస్తున్నాను. చూడాలి ఇంకా ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కనుక ఇంకా తప్పదు వెళ్ళాలి. కానీ ఇప్పుడే కదా వచ్చాను, మళ్ళీ వెళ్ళాలంటే నాకైతే మాత్రం పిచ్చెక్కిపోతుంది. ఇంక ఈవినింగ్ అయితే ముందు మర్చిపోతామని చెప్పి సైన్లు అయితే పెట్టేశాను. ఇంకా హవి గారు అయితే చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తున్నారో.
దేవుడా.
ఆపడానికి వీల్లేదు. ఏయ్!
పడతావు.
నువ్వంట ఎత్తుకో ఇక.
వస్తున్నా. చిన్నప్పుడు రవికి చెప్పులు వేయటం నేర్పాం.
వాళ్ళ నాన్నకు కానీ చెప్పులు ఇసిరేసి
రాగా ఇంట్లో రావడం ఆలస్యం, చెప్పులు ఇస్తేసి ఊ ఊ అని ఏడ్చేవాడు.
ఆయన చూడండి అటు చూస్తున్నాడు.
అవన్నీ పెట్టుకుని దాకా ఆగుతాడు. ఉండు పెట్టుకొని వాచి పెట్టుకొని.
ఆగు ఆగు మరి ఫోను.
ఫోను ఫోను ఫోన్ తీసుకొని ఇక అయిపోయింది. ఇక ఓపిక ఓపిక నశించింది.
మన లగేజ్ ఏంటి చెప్పు, మన లగేజ్ ఏంటి?
అది ఇది
అది కూడా ఉందా? దాంట్లో ఏముంది?
బట్టలు.
ఇదేంటి బయటికి వెళ్ళకుండా కూర్చున్నాడు తాత? ఏ నాన్న, అయ్యో నానా హవి ఇటేది తాత తీసుకెళ్ళట్లేదు బయటికి నిన్ను. తాత తీసుకెళ్తాడను ఓ అరిసావు, ఎప్పుడే వెళ్ళవే తాత దగ్గరికి. లేచాడు తాత, ఎల్లు. ఓరు నాయనో నీకెన్ని తెలుస్తున్నాయి హవి.
ఎటు వెళ్దాం?
బాయ్ నానా, బాయ్.
అటేనా? అటేనా?
చల్లగా ఉంది నాన్న బయట నించుందామంటే
చల్లగా ఉంది బయట.
అటేనా?
బాగా చలిగా ఉంది.
బాగా చెప్పు.
Dish dish dish.
ఇది మోయిద్దాం.
డ్యాన్స్ అయినానా? అయ్యో ఆ హెల్మెట్ బేకాలి.
అయ్యయ్యో వద్దు వద్దు, బాయ్. ఉండని పడిపోతున్నావుగా, తలంతా బొప్పులు వచ్చేసింది.
ఉంచుకోడు చెప్పానుగా. పాపం పురుషులు తినొచ్చు.
ఏదమ్మా తాళం?
వస్తున్నారులే, తీసుకున్నా.
ఏంటి మళ్ళీ ఇందులో ఏముంది లగేజ్?
చీరలు బట్టలు వేసుకున్నారంట.
Yes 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 yes.
పదా లే, అటు చూపిస్తాడు.
కార్ కారా కాకానా?
Car car
engine on అయిందా? అరే అరే ఎందుకు నిన్నెత్తి, నిన్ను కాదు వాళ్ళు వెళ్తున్నారు, మనం ఇంట్లోకి వెళ్ళిపోతాం, మనం ఇంట్లోకి వెళ్ళిపోతాం హవి.
బస్సులు వస్తాయి ఇంకా త్వరగా.
బాయ్
సరే బాయ్.
జాగ్రత్త, ఎల్లు బస్సు ఎక్కు.
అత్తయ్య, బాయ్. వినపట్టల్లా బస్సు ఇంకా రాలేదా ఏంటి?
వచ్చే ఉంటుంది రాదా మా.
ఎక్కడికి వెళ్ళొచ్చామమ్మా? రమ్మని ఎవరిని రమ్మన్నా? తాతేడి? తాతేడమ్మా. నాయనమ్మేది? నాయనమ్మేది? నాయనమ్మ తాత ఆచి వెళ్ళిపోయారు కదా మనం వదిలేసి విజయవాడ. బాయ్ చెప్పావా నువ్వు తాతకి నాయనమ్మకి? హవి బాయ్ చెప్పావా? ఎలా చెప్పావు బాయ్? ఎలా చెప్పావు? అన్నావా? ఓ నాన్న అమ్మ ఎవరున్నారు లోపల? ఎవరున్నారు? సో ఫైనల్గా మా అత్తయ్య మామయ్య అయితే వెళ్ళిపోయారు. నాకైతే ఇప్పటి నుంచి ఇంకా టెన్షన్ అనమాట, హవి అసలు ఏం చేస్తాడో ఏంటో అని. అక్కడ అంతమంది ఉంటేనే హవిని కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు కూడా చూడండి ఏడుస్తున్నాడు వాళ్ళ నాన్న కోసము. ఏడుస్తున్నా ఎవరి కోసం? నాన్న కోసమా? నాన్నకు ఆఫీస్ వర్క్ ఉంటుంది, నాన్నకు మీటింగ్స్ ఉంటాయి. ఇప్పుడు నైన్ థర్టీ అయింది కదా. మనం బొజ్జుందాం, మనం బొజ్జుందామా? బొజ్జుందాం మనం. సో అది ఇంకా రేపటి నుంచి నాకు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది కదా, నాకైతే చాలా భయంగా ఉంది హవిని ఎలా హ్యాండిల్ చేయాలా అని చెప్పి. మా వారేమో ఉదయాన్నే నుంచి నైట్ అర్ధరాత్రుల వరకు వర్క్లోనే ఉంటాడు. ఈ పిల్లోడేమో వాళ్ళ నాన్న కోసం ఏడుస్తాడు. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ హవి. బాయ్ చెప్పావా నాయనమ్మ తాతకి? చెప్పావా? చెప్పలేదా? చెప్పాలి కదా, చెప్పవా? అయ్యో. Okay, bye bye, thank you so much, bye bye.